జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటి తెలుగు పంచాంగం వివరాలను ఈ కథనం అందిస్తుంది. తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండం సమయాలను తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, విదియ ఉదయం ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలు వరకు తరవాత తదియ నక్షత్రం, పునర్వసు ఉదయం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాలు వరకు తరవాత పుష్యమి యోగం, వ్యాఘాత రాత్రి తొమ్మిది పది వరకు కరణం, కౌలవ ఉదయం ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలు వరకు తైతుల రాత్రి ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలు వరకు అమృతకాలం, తెల్లవారుజామున తెల్లవారుజాము ఐదు గంటల ఐదు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం ఏడుకు ఇరవై ఐదు నిమిషాలు వరకు వర్జ్యం, రాత్రి తెల్లవారుజాము మూడు గంటల ఐదు నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు వరకు దుర్ముహూర్తం, ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాలు వరకు మధ్యాహ్నం మధ్యాహ్నం పావు తక్కువ ఒకటి నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలు వరకు రాహుకాలం, ఉదయం ఉదయం పది గంటల నలభై ఒక నిమిషాలు నుంచి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాలు వరకు యమగండం, మధ్యాహ్నం తెల్లవారుజాము మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు నుంచి సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల పన్నెండు నిమిషాలు వరకు. ఈ పంచాంగం సమాచారం మీ రోజును సుఖంగా గడపడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. శుభకార్యాలకు అనుకూలమైన సమయాన్ని ఎంచుకోవడానికి ఇది మార్గదర్శకంగా ఉపయోగపడుతుంది.